చెప్పండి సార్.
నా పేరు భీమేశ్వరరావు. ఈ ఈ డిబి ఫ్యాషన్స్ కన్స్ట్రక్షన్ కాడి నుంచి నేను ఆయన దగ్గర సూపర్వైజర్గా ఉండి ఆ తర్వాత మేనేజర్ కింద పనిచేశాను. నేను రెండు వేల పద్నాలుగులో డిసెంబర్లో ఓపెన్ అయింది. అప్పటి నుంచి ఇప్పటిదా మా డిసెంబర్ పద్దెనిమిది రెండు వేల పద్దెనిమిది దాకా నేను ఆయన దగ్గర పనిచేశాను మేనేజర్ కింద. నా నా దగ్గర కొంత డిపాజిట్ తీసుకున్నాడు. తీసుకుని నన్ను కారు లోన పెట్టుకుని నన్ను కారు పార్కింగ్లో పెట్టుకొని వాడుకోమని చెప్పాడు. నాకు ఇదిగోండి, నాకు ఆయన నాకు ప్రతి నెల నాకు అమౌంట్లు ఇస్తున్న కాగితాలు, చెక్కులు. ఈ రోజున నా మీద దౌర్జన్యానికి తీసుకొచ్చాడు.
అమ్మ నా దగ్గర.
ఇచ్చాను. అతని పేరు గుంటూరు వాస్తవ్యుడు
కేవీఎస్ ప్రసాద్.
కేవీఎస్ ప్రసాద్, ఉప్పరావూరి వెంకటేశ్వర ప్రసాద్, తండ్రి వెంకటేశ్వరరావు,
Subbarao Subbarao
Subbarao. అప్పుడు బిల్డింగ్ ఓనర్ గారికి బాకీ ఉండి కోర్టుకు వెళ్ళింది. అప్పుడు కోర్టు వారు కమిషనరు బిల్డింగ్ హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు.
కమిషనర్ గారు.
నా పరిస్థితి దారుణంగా ఉంది. నా డబ్బులు ఎలాగో వస్తాయో తెలియక నేను రోడ్డు మీద పడి ఉన్నాను. నేను ఆయనకి బయట నుంచి డబ్బులు కూడా ఇప్పించి ఉన్నాను. వాళ్ళు నా మీద ఒత్తిడి తీసుకొస్తున్నారు. నాకు ఇంకొక దారి లేక నేను మీ మీకు నా యొక్క విన్నపం విన్నపించుకుంటున్నాను.
బయట నుంచి ఎంత ఇప్పించారు సార్ సుమారు?
ఒక ఇరవై లక్షల రూపాయల దాకా నేను ఇప్పించాను. నేను డిపాజిట్ చేసింది ఒక ఇరవై లక్షలు ఉంది. వాళ్ళకి ఈ రోజుకి నేను వడ్డీలు కడుతున్నాను. నా పరిస్థితి దారుణంగా ఉంది. ఆయన చేసిన వలన నిన్ను రోడ్డు ప రోడ్డు మీద పడే పరిస్థితి వచ్చింది. కాబట్టి నాకు న్యాయం కావాలని కోరుకుంటున్నాను.